హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఒక స్పెషల్ ఇడ్లీ రెసిపీని చూపించబోతున్నాను. అదే కంచి ఇడ్లీ. ఇడ్లీ ఎప్పుడు ఒకటే రకంగా చేసుకుంటే బోర్ కదండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ ఇడ్లీ ట్రై చేశాక మీకు ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఈవినింగ్ వరకు అస్సలు ఆకలేదండి. ఇది మనం రోజు తినే ఇడ్లీలాగా అస్సలు ఉండదు, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడాల్సిందే. మరి ఈ కంచి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దామా? ఈ కంచి ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోండి. ఇది సోనా మసూరి బియ్యం కాదు, కంట్రోల్ బియ్యం, రేషన్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యాన్ని తీసుకున్నాను. వీలైతే మీరు కూడా ఈ బియ్యాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులో ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నారో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ మినప్పప్పు, ఒక స్పూన్ మెంతుల్ని తీసుకొని వీటిని శుభ్రంగా 3-4 టైమ్స్ వాష్ చేసుకొని నానపెట్టుకోండి. ఇది కనీసం 6 అవర్స్ అయినా కానీ నానాలి. మీరు ఇవాళ బ్రేక్ఫాస్ట్గా ఈ ఇడ్లీ చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు మార్నింగే ఈ బియ్యాన్ని నానపెట్టుకోండి. నానపెట్టుకున్న తర్వాత బియ్యం చూడండి ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీరుని పూర్తిగా వంపేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది మామూలు ఇడ్లీలాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోకూడదు. పిండిని ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేసుకోకుండా ఇలా గ్రైండ్ చేసుకోండి. సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే ఇది కంచి ఇడ్లీ ఎందుకు అవుతుంది చెప్పండి, మామూలు ఇడ్లీ అయిపోతుంది. అందుకే ఈ విధంగా నూక నూకగా గ్రైండ్ చేసుకొని పిండిని బాగా కలపండి. ముందు ఇలా కలుపుకునేటప్పుడు ఇందులో వాటర్ని కానీ సాల్ట్ని కానీ యాడ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ముందు పిండిని మాత్రం ఈ విధంగా బాగా కలుపుకొని తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్, మరి ఎక్కువ వాటర్ వద్దు, ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్. ఇంతకుముందు మనం మిక్సీ వేసుకున్నాం కదా, అందులోనే కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని పిండిలో వేసుకొని మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్. పిండి కూడా ఇక్కడ నేను చూపించినట్లుగానే గ్రైండ్ చేసుకోండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని నైట్ మొత్తం బాగా నాననివ్వండి. నైట్ మొత్తం నానపెట్టుకున్న తర్వాత పిండి చూడండి ఎంత బాగా పులిసిపోయిందో. ఇప్పుడు ఈ పిండిలోకి తిరగమాతని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కళాయిలోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడెక్కగానే అందులో 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పును కూడా వేసుకొని ఎర్రగా వేయించుకోండి. జీడిపప్పు మీరు కావాలి అనుకుంటే ఇంకొన్నైనా కానీ యాడ్ చేసుకోవచ్చు. తరువాత వేగిన జీడిపప్పుని ఇడ్లీ పిండిలో వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కచ్చపచ్చాగా దంచి పెట్టుకున్న మిరియాలు. మిరియాలు డైరెక్ట్గా వేస్తే చాలామంది తినరు కదా, అదే ఈ విధంగా దంచి వేసుకుంటే ఖచ్చితంగా తినేస్తారు. ఇందులోనే తురిమి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా వేగనివ్వండి. ఇవన్నీ వేగగానే ఇందులో 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. కరివేపాకు కూడా వేగిపోగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిలో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఈ తిరగమాతని ఇడ్లీ పిండిలో వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. తిరగమాత వేసుకొని కలుపుకునేటప్పుడే అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి. ఇందులోనే ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని పిండిని బాగా బీట్ చేసుకోండి. కనీసం 3-4 మినిట్స్ అయినా కానీ బీట్ చేసుకోండి. అప్పుడే ఇడ్లీలు చాలా అంటే చాలా బాగా వస్తాయి. పిండి మొత్తాన్ని బీట్ చేసుకున్న తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆవు నెయ్యిని వేసుకోండి. మీకు ఆవు నెయ్యి అవైలబుల్లో లేకపోతే మామూలు నెయ్యినైనా కానీ వేసుకోండి. కానీ ఆవు నెయ్యి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో ఇడ్లీ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత పిండిని మళ్ళీ బాగా బీట్ చేసుకోండి. ఫైనల్గా బ్యాటర్ మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా వచ్చేలాగా చేసుకొని పిండిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ 6 గ్లాసుల్ని తీసుకోండి. గ్లాసులన్నీ కూడా ఒకటేలా ఉండేలాగా తీసుకోండి. నా దగ్గర అలా అవైలబుల్లో లేవు కాబట్టి నేను ఈ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు అన్ని గ్లాసుల్లో కొంచెం నెయ్యిని వేసుకొని నెయ్యిని గ్లాస్ మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలానే అన్ని గ్లాసులకి స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ గ్లాసుల్లోకి మీడియం సైజ్ మందారాకు ఉంటుంది కదా, ఆ మందారాకుని తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని గ్లాస్ అడుగున వేసుకోండి. ఇలానే గ్లాసులన్నిటికీ కూడా వేసుకోండి. ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పిండిని ఇప్పుడు గ్లాసుల్లోకి వేసుకోండి. పిండి గ్లాస్ నిండా వేసుకోవద్దు, గ్లాస్కి సగానికంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలానే అన్ని గ్లాసులకి వేసుకోండి. గ్లాసులన్నింటిలోకి పిండి వేసుకున్న తర్వాత ఒక్కొక్క గ్లాసుని తీసుకొని ఈ విధంగా ట్యాప్ చేసుకోండి. ఈ విధంగా ట్యాప్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి ఇడ్లీ బాగా వస్తుంది. చూడండి, అన్ని గ్లాసుల్లో ఇలా పిండి వేసుకొని ట్యాప్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద సైజ్ గిన్నెను పెట్టుకోండి. మీరు కావాలి అనుకుంటే వెడల్పుగా ఉన్న ఇడ్లీ పాత్రనైనా కానీ పెట్టుకోవచ్చు. గ్లాసులన్నీ ఒకటే సైజులో ఉంటే కనుక ఇడ్లీ పాత్ర బాగా సూట్ అవుతుంది. కానీ నా దగ్గర అన్నీ ఒకటే సైజులో లేవు కాబట్టి నేను ఈ పెద్ద గిన్నెను తీసుకున్నాను. ఈ గిన్నెలో ఒక 2 గ్లాసెస్ వాటర్ని పోసుకొని మధ్యలో ఒక పెద్దగా ఉండే స్టాండ్ కానీ లేకపోతే ఇక్కడ నేను చూపించినట్లుగా ఒక గిన్నె కానీ పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్ని పెట్టుకొని పైన పిండి నింపుకున్న గ్లాసెస్ ఉన్నాయి కదా, వాటన్నిటిని పెట్టుకోండి. పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ విధంగా గ్లాసులన్నీ కూడా పెట్టుకొని మూత పెట్టుకొని 15 to 20 minutes ఉడకనివ్వండి. 15 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. అప్పటికి ఉడకకపోతే కనుక ఇంకొక 5 మినిట్స్ అలానే ఉండనివ్వండి. ఇడ్లీ ఉడికేలోపు ఇడ్లీలోకి రెడ్ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కళాయిలోకి 2 స్పూన్స్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కగానే అందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, 7-8 వెల్లుల్లి రెబ్బలు ఇక్కడ నేను చూపించినట్లుగా కట్ చేసుకొని అందులో వేసుకొని వేయించుకోండి. అవి కొంచెం వేగగానే అందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు వేగగానే ఇందులో 20 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోండి. స్పైసీని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇంకో 4 యాడ్ చేసుకోవచ్చు, లేదా తగ్గించుకోవాలి అనుకుంటే కొన్ని తగ్గించైనా వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోండి. ఎండుమిరపకాయలు ఇలా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంటే మిరపకాయలు మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోనే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 5 టొమాటోలను కూడా వేసుకొని వేయించుకోండి. టొమాటోలు మగ్గుతున్న టైంలోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని టొమాటోల్ని బాగా మగ్గనివ్వండి. టొమాటోలు మగ్గేలోపు ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇడ్లీ ఉడికిపోయినట్లే అనిపిస్తుంది. మీకు కనుక డౌట్ ఉంటే టూత్ పిక్తో కానీ ఒక చిన్న స్టిక్తో కానీ అందులో గుచ్చి చూడండి. స్టిక్ గనక పిండి అంటకుండా ఉంటే ఇడ్లీ ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఒక్కొక్క గ్లాస్ని జాగ్రత్తగా బయట పెట్టుకోండి. గ్లాసులన్నింటినీ బయట పెట్టుకొని ఇడ్లీలని బాగా ఆరనివ్వండి. ఇడ్లీలు ఆరేలోపు టొమాటోలు మగ్గాయో లేదో ఒకసారి చూసుకోండి. టొమాటోలు కూడా మగ్గిపోయాయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా ఆరనిచ్చి ఆరిన తరువాత మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. అంతే, కంచి ఇడ్లీలోకి చట్నీ రెడీ. నెక్స్ట్ ఇడ్లీలన్నింటినీ గ్లాస్లో నుంచి బయటికి తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా స్పూన్తో అంచుల్ని ఇలా అనుకొని బ్యాక్ తిప్పేసి ట్యాప్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగానే ఇడ్లీలన్నిటినీ గ్లాస్ నుంచి సపరేట్ చేసుకోండి. చూడండి కంచి ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో కదా. తరువాత ఇడ్లీకి అడుగున ఉన్న ఆకుని కూడా తీసేసి ప్లేట్లో పెట్టుకొని కేక్ కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకోండి. ఇవి ఇడ్లీ కదా, అందుకని రౌండ్గా ఇలా కట్ చేసుకొని ఇంతకుముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెడ్ చట్నీ ఉంది కదా, రెడ్ చట్నీతో సర్వ్ చేసుకోండి. అంతే, వేడి వేడి కంచి ఇడ్లీ రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ కంచి ఇడ్లీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. ఇలానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఉంటేనే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో ఎన్నో చేయగలను. Thank you for watching my videos.